Ushodayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి ఇలా పొద్దుగాల వార్తలల్లా చాలా మంచి మంచి ముచ్చట్లు పట్టుకొచ్చిన. ఇక మరి అవి ఎట్లున్నాయో ఏం సంగతి ఒకసారి చూద్దాం పారి మిత్రులారా. ఇక మిత్రులారా, పెహల్గాం దాడి తర్వాత మరి భారత్ పాకిస్తాన్ యుద్ధం తర్వాత అసలు ఈ యుద్ధము అంత ఆగమేఘాల మీద నిర్ణయం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, మరి అంత తొందరగానే ఎందుకు వెనకడుగు వేయాల్సి వచ్చిందని చెప్పి ఇక కేంద్ర ప్రభుత్వాన్ని ఇక గట్టిగానే అరుచుకుంటూ మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. ఇక అసలు ముచ్చట ఏందనంటే, ఇక పెహల్గాం ఉగ్రదాడి తర్వాత మరి పాకిస్తాన్ భారత్ అణు యుద్ధం మొదలైనటువంటి విషయం మన అందరికీ తెలుసు. మరి ఈ అణు యుద్ధంలో ముఖ్యంగా అమెరికా జోక్యం చేసుకొని ఏ మీరు మంచిగా కలిసిమెలిసి ఉండుర్రి, ఇట్లా కొట్లాడుకోకుర్రి అని చెప్పి ఇక నచ్చజెప్పే ప్రయత్నంలో ఇక అమెరికా కొద్దిగా జోక్యం చేసుకొని మొత్తం మీద కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఒప్పించి ఇక యుద్ధ విరమణకు ఇక ఒప్పందాలు చేసుకుంది. ఇక ఇట్లా ఇక మరి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఏమంటుండంటే, అసలు మీరు ఎందుకు ఈ పాకిస్తాన్కి సరిగా బుద్ధి చెప్పకుండానే ఎందుకు వెనకడిగేసిర్రు? మరి ఈ ముచ్చట ఎందుకు అన్నాడు అనుకుంటాం మన రేవంత్ అన్న. ఇక మొన్న ఒక కార్యక్రమానికి హాజరైనటువంటి మరి మా కేంద్ర మంత్రి గారైనటువంటి కిషన్ రెడ్డి గారు, భారత సైనికులు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఇవాళ ప్రపంచమంతా మోదీ గారికి ప్రశంసల వర్షం కురిపిస్తుంది. పాకిస్తాన్కి బుద్ధి చెప్పడంలో మన సైన్యం చూపినటువంటి చొరవ, అదేవిధంగా మరి మోదీ తీసుకున్నటువంటి నిర్ణయాలు చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి యుద్ధ రీతిలో చేసినటువంటి ఒక గొప్ప నైపుణ్యము మోదీ గారిదని చెప్పి, మరి అట్లాంటి మోదీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఇవాళ ప్రపంచం మొత్తం కూడా హర్షిస్తుంది. కానీ కాంగ్రెస్ శ్రేణులు మాత్రం దీన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. కాంగ్రెస్ నిజంగా యుద్ధం మరి వాటిని కూడా వాళ్ళని కూడా ప్రశంసించలేదని చెప్పి ఇక మన నిజంగానే కిషన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా ఇక మైక్ పట్టుకొని మాట్లాడి ఇక దీని మీద మన రేవంత్ అన్న స్పష్టంగా వివరణ ఇచ్చిండు. గతంలో ప్రధానమంత్రిగా ఉన్నటువంటి ఇందిరాగాంధీ గారు ఇదే పాకిస్తాన్తో యుద్ధం జరిగినప్పుడు మరి అప్పుడున్నటువంటి మరి అమెరికా దీంట్లో జోక్యం చేసుకోవడానికి మరి మధ్యనకు వస్తే ఇందిరాగాంధీ ప్రధానిగా ఉండి తిరస్కరించింది. మేమిద్దరం కొట్లాడుకుంటే మేమిద్దరమే మాట్లాడుకుంటాం, నువ్వు ఓనిరా బాయ్ మధ్యనకు రానికే అని చెప్పి అప్పట్లో ఇందిరాగాంధీ అన్నదట. ఇక ఆ విషయాన్ని ఇప్పుడు గుర్తు చేసుకొచ్చిండు మొత్తం మీద మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. చాలా స్పష్టం ఇలా. ఇక మనం ముందుగానే చెప్పుకున్నాం, అంటే అమెరికాకు అగ్రరాజ్యంగా పేరొందిన తర్వాత మిగతా మరి అన్ని దేశాలు కూడా తమ గుప్పెట్లో పెట్టుకోవడానికి తను చెప్పినట్టు మరి తోకాడించే విధంగా ఉండాలని చెప్పి ఈ అమెరికా కొన్ని కుట్రలు చేస్తారు. ఇలా మనం చూసినాం. నిజంగా మనం మాట్లాడుకున్నైతే ట్రంప్ చేసేటువంటి కుట్ర మామూలుగా కాదు. ట్రంప్ చేసేటువంటి కుట్ర మామూలుగా కాదు. యుద్ధం చేసేందుకు మా దగ్గర పైసలు లేవు, జర మమ్మల్ని ఆదుకోర్రి నాయనా అని అంటే ఎవరన్నారు ఈ మాట? పాకిస్తాన్ వాళ్ళు ప్రపంచ బ్యాంకును అడిగారు. అడిగితే మీరు యుద్ధం ఆపేస్తే పైసలు ఇచ్చుడు ఆలోచన చేస్తా, కానీ ఇప్పటికే మీరు ఆర్థిక పరిస్థితులలో చాలా అస్తవ్యస్తంగా ఉంది మీ పరిస్థితి, ఇక అందులో ముఖ్యంగా ఇప్పుడు యుద్ధం కూడా మొదలైంది, ఇక నేను మీకు అప్పు ఇయ్యలేనని చెప్పి ప్రపంచ బ్యాంకు వాళ్ళు చెప్పారు. ఇక అమెరికా కాళ్ళు పట్టుకొని ట్రంప్కు ఫోన్ చేసి, అయ్యా మాకు ఇన్ని పైసల సాయం చేయుర్రి, ఇక్కడ యుద్ధం జరుగుతుంది కాబట్టి ఇక మరి యుద్ధాలు చేయాలంటే మరి ఆ విమానాలల్లో ఇంట్లో పెట్రోల్ పోయాలి కదా. అట్లాంటి పరిస్థితులలో ఇక ట్రంప్ ఎప్పుడైతే ఇక మరి పాకిస్తాను మరి అమెరికాను ఈ విషయం కోరిందో మొత్తం మీద ప్రపంచ బ్యాంకుతోని మాట్లాడి అప్పు ఇప్పించింది. అప్పు ఎవరు ఇప్పించారు? మళ్ళా ట్రంప్ ఇప్పించిండు. అంటే యుద్ధం వద్దనేమో మనతో చెప్తాడు, ఇక మీ విమానాల పెట్రోల్ ఖర్చు కావాలి కదా యుద్ధం చేయరనేమో పరోక్షంగా ఏం చేసిండు, మళ్ళా పోయి పాకిస్తాన్కి చెప్పిండు. కానీ పాకిస్తాన్ కూడా అర్థం చేసుకుంది తన బలం ఎంతుంది, తన బలహీనత ఎంతుందని అర్థం చేసుకొని వెంటనే కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించింది. నేను ఎందుకు మాట్లాడుతున్నా ఈ మాటనంటే, గతంలో అమెరికా ఎన్ని దేశాల మీద యుద్ధం చేసింది, ఏదైనా అనుకుంటే ఎట్లా సాధించింది అనే విషయాన్ని కూడా మనం మాట్లాడుకున్నట్టయితే, మరి అమెరికా చేస్తేనేమో మరి ఇట్లాంటి యుద్ధం చేసినా లేకపోతే ఉగ్రవాదుల మీద దాడి చేసినా అది ఉన్మాదం అవుతుంది. భారతదేశం చేస్తేనేమో ఉన్మాదం, భారతదేశము చేస్తేనేమో ఉన్మాదం అవుతుందట. అదే అమెరికా చేస్తేనేమో తీవ్రవాదం అవుతుందట. చాలా గమ్మత్తైన విషయం. అదే అమెరికా మీద ఎవడైనా దాడికి ప్రయత్నం చేసిండా? కానీ అమెరికా ఏం చేసింది? అక్కడక్కడ టవర్లో గివర్లో వేసేసినప్పుడు వెంటనే వాళ్ళు ఏం చేసిర్రు? ప్రతీకార దాడులు చేసిర్రు. అప్పుడేమన్నారు? తీవ్రవాదం అని చెప్పారు. మరి భారత్ పాకిస్తాన్ మీద చేస్తే ఏమవుతుంది? అది ఉన్మాదం అవుతుంది. ఇట్లా ఒక నియంత అంటే ప్రపంచ నియంతగా ట్రంప్ మారిపోయింది. ప్రపంచ నియంతగా ట్రంప్ మారిపోయిండు. కాబట్టి ఇవాళ కిషన్ రెడ్డి లేకపోతే మన ముఖ్యమంత్రి రేవంత్ అన్నో వీళ్ళు మాట్లాడుకోవడం కాదు, ప్రపంచం అంతా కూడా కళ్ళతో చూసింది మీరు చేసినటువంటి కుట్రలు ఏందో, మీరు చేసినటువంటి భాగోతం ఏందో, మీరు చేసినటువంటి మొత్తం కూడా ప్రపంచం చూసింది. అందులో ఇక మనం కొత్తగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఇక సో మిత్రులారా, ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఆర్థిక ఇబ్బందికి మేధో మదనమాట. ఇక ఆర్థిక ఇబ్బందికి మేధో మదనంతో చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని మేధావులు నిపుణులు, మరి తెలంగాణలో ఉన్నటువంటి మేధావులు నిపుణులతోని మరి దీని మీద త్వరలో మరి భేటీ అయ్యి ఈ సమావేశానికి ముఖ్యంగా మరి 24న నీతి ఆయోగ్లో ఈ ప్రస్తావించనున్నటువంటి మన ముఖ్యమంత్రి ఇక మేధావులనంతా ఒక దగ్గరికి చేర్చి మేధో మదనం చేసి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని మొత్తం మీద రాష్ట్ర అభివృద్ధి దిశగా మరి రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న అంటున్నటువంటి మాట. సో ఇది కూడా ఒక రకంగా మంచిది అనుకుందాం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్లయితే ప్రపంచవ్యాప్తంగా 120 దేశాల నుంచి వచ్చినటువంటి ప్రపంచ సుందరిమణులు ఇక హైదరాబాదులో అందాల పోటీని ఇక మొత్తం మీద రంగరంగ వైభవంగా నిర్వహించుకుంటుంది. ఇందులో ముఖ్యంగా రేపు మరి 24 తారీఖు నాడు ఇక తుది దశకు చేరినటువంటి ఈ అందాల పోటీ, ఎందుకంటే ఇప్పటికే పోటీలు అనేవి జరుగుతూనే ఉన్నాయి. మొత్తం మీద మరి 24 తారీఖు నాడు ఇక అసలైనటువంటి అందాల పోటీలు బ్రహ్మాండంగా ఇక పోటీ గట్టిగానే అయ్యేటట్టు ఉందట. ఇక మొత్తం మీద మరి అందాల పోటీలు చివరి దశకు రావడం, అందులో కొంతమంది మాత్రమే మరి ప్రదర్శించడం, ఇక ఇదంతా కూడా మరి ఆ నిర్వహణ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళంతా కూడా మొత్తం మీద ఇక ఈ అందాల పోటీలను ఇక ఆర్భాటంగానైతే గట్టిగానే చేస్తున్నారు. ఇక చూడాలి మరి వీళ్ళ అందాలు ఎట్టెట్టుంటాయో. మరి ఈ అందాల భామలు చూడాలంటే ఇక హైదరాబాద్ వచ్చి చూడుర్రి. ఇక వీళ్ళలాట ఇప్పటికే జల్లెడ బట్టి వీళ్ళందరినీ ఇక ఏరిపారేయంగా ఏరిపారేయంగా ఓ 10-15 మంది మిగిలిరట. ఇక ఇళ్ళ ఇళ్ళ అందాలను చూసుకుంటా సందాలను చూసుకుంటా ఇక మనం సపాట్లు కొట్టాలన్నట. ఇక మరి అది తొందరలో ఆ కార్యం కూడా మొదలయ్యేటువంటి అవకాశం ఉన్నది. ఇక హైదరాబాద్ రావాలి ఇక అందాల పోటీని చూడాలంటే మాత్రం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక చాలా బాధాకరమైనటువంటి విషయం మిత్రులారా. ఇక ఏంటంటే భూమి కోసం అనేక సార్లు కొట్లాట, అనేక సార్లు కేసులు, ఈ భూమి నాదంటే నాదని ఇట్లా కొంతమంది కోర్టుల చుట్టూ తిరగలేనటువంటి పరిస్థితులలో అసలు కోర్టు మెట్లంటే ఏందో కూడా తెలియనటువంటి వాళ్ళు ఇట్లా చాలా మంది భూములు వదులుకురట పాపం. మరి భూభారతి చట్టం వచ్చిన తర్వాత వీళ్ళకి రక్షణ, నిజంగా వీళ్ళ భూములకు రక్షణ ఉన్నదా అంటే ఇది కూడా పెద్ద సందేహం. ఈ మధ్య కాలంలో మరి భూభారతి వచ్చిన తర్వాత కొంతమంది ఏం చేస్తున్నారంటే, ఏ మా భూమిని మేము కాగితాలు మా దగ్గరనే ఉన్నాయి, భూమి మాత్రం ఎవడో దున్నుకుంటుండు, మరి మాకు కాగితాలు ఉన్నాయి కానీ మాకు రైతు బంధు పడతలేదు, ఏ బంధు పడతలేదు, వేరే వాడు దున్నుకుంటుండు. ఇట్లా అనేక భూములు మార్పులు చేర్పులతోని పాపం నిజమైనటువంటి ఎవరైతే రైతున్నాడో వాళ్ళకి అన్యాయం జరుగుతున్నప్పుడు మరి భూభారతి చట్టం వచ్చిన తర్వాత, భూభారతి వచ్చిన తర్వాత వీళ్ళకి న్యాయం జరుగుతుందని చెప్పేమో మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అంటారు. నిజంగా మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారేమో ఈ మాట అంటారు. కానీ అక్కడ విషయం ఏంటంటే మరి అక్కడ ఉన్నటువంటి పట్వారీలు, మరి అక్కడ ఉన్నటువంటి అధికారులు ఏం చెప్తున్నాడు అంటే ఇది మీరు కోర్టులో తెలుసుకోండి అని చెప్తున్నాడు. అసలు కోర్టులో తెలుసుకోవడానికి నీ భూభారతి చట్టం ఎందుకడా మరి? అసలు ఎవడు ఎప్పుడు మార్చిండు, అప్పుడున్నటువంటి ఎంఆర్ఓ ఎవడు, అప్పుడున్నటువంటి పట్వారీ ఎవడు, అసలు ఎట్లా ఈ భూమి ఆ యజమానికి తెలియకుండా అవతలోనికి ఎట్లా పోయిందనే దాన్ని ఇప్పుడు విచారణ జరపాలి. కానీ అధికారులు ఏం చేస్తుర్రు, కోర్టులో చూసుకోరమ్మా అని చెప్పి చేతులు దులుపుకుంటారు. ఎందుకనంటే నిజంగా దాన్ని ఛేదించినట్టయితే ఫస్ట్ మొట్టమొదటిసారిగా వీళ్ళ చేతులకు బేడీలు పడతాయి. కాబట్టి ఇట్లా మొత్తం మీద వీళ్ళను తప్పుదోవ పట్టించాలి. అంటే ఇప్పటికే తిరిగి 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 అధికారుల చుట్టూ తిరిగి తిరిగి విసిగి వేసారిపోయినటువంటి వీళ్ళు ఇక ఇప్పుడు మొత్తమే ఇక ఆ భూమి మీద ఆశ వదులుకోవాలన్నట్టు. అట్లా మొత్తం మీద మరి చాలా బాధపడుతున్నటువంటి విషయాన్ని గమనించి మరి కొంతమంది అయితే వాళ్లకు అండగా ఉండి వాళ్ళు సహాయం చేయడం కోసం కొంత ముందుకు వస్తున్నటువంటి కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకు వస్తున్నాయి. కాబట్టి మిత్రులారా, ప్రభుత్వం చెప్తున్నట్టు మీరు ఏదైతే వేదికల మీద చెప్తున్నారో నిజంగా ప్రజలల్లా దాన్ని ఆచరించండి. మొట్టమొదటిసారి అది ఆచరించడం నేర్చుకోండి, అప్పుడే ప్రభుత్వం మీద ఒక నమ్మకం వస్తుంది. కాబట్టి మిత్రులారా, ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక చాలా వరకు మరి కేంద్ర ప్రభుత్వం రైల్వే స్టేషన్ల మీద, ఈ రైల్వే స్టేషన్ల అభివృద్ధి కోసం ఇక అమృత్ భారత్ అనే ఒక స్కీమ్ తీసుకొని వచ్చింది. ఇక దీంట్లో ముఖ్యంగా ఏంటంటే రైల్వే స్టేషన్ అనగానే మనకు బాగా గుర్తుకొచ్చేది ఏంటంటే ఇక పాతబడినటువంటి రేకుల షెడ్డు లెక్క కనబడుతుంటాయి మనకు అక్కడక్కడ. ఇక వీటిని సుందరీకరణ చేసి మొత్తం మీద 103 అమృత్ భారత్ మరి రైల్వే స్టేషన్లను ఈరోజు మన ప్రధానమంత్రి వర్చువల్గా ప్రారంభించడానికి మొత్తం కూడా మరి ఈ 103 స్టేషన్లు అయితే సిద్ధమైపోయినాయి. ఇక మొత్తం మీద మన తెలంగాణలో కూడా ఇక వరంగల్, కరీంనగర్, బేగంపేట్ ఇక ఇవి కూడా మరి సుందరీకరణతో పాటు చాలా అత్యాధునిక హంగులతో మరి ఈ స్టేషన్లు అయితే మరి ఈరోజు మరి ప్రారంభానికైతే మరి నోచుకుంటున్నాయి. మొత్తం మీద మన ప్రధానమంత్రి గారే మరి ప్రారంభిస్తున్నాడు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూసిన చాలా వరకు రైల్వే స్టేషన్లో చక్కగా నీళ్లు ఉన్నాయి, రైల్వే స్టేషన్లో కూర్చోవడానికి చక్కగా కుర్చీలు ఉన్నాయి, రైల్వే స్టేషన్ల వసతులు చక్కగా ఉన్నాయి. కానీ దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టినటువంటి మరి ప్రధానమంత్రి మోదీ గారు మొత్తం మీద అమృత్ భారత్ అనే ఈ కార్యక్రమాన్ని తీసుకొని కొత్త హంగులతోని రైల్వే స్టేషన్లను ఆధునీకరణ చేయడం అనేది ఇక చాలా సంతోషించదగ్గ విషయం అని ఇక అందరూ అంటున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మన యూట్యూబర్ ఇక ఈమె పాకిస్తాన్కు ఏజెంట్గా మారిపోయింది. ఈ హర్యానాకు చెందినటువంటి మరి ఈమె ఇప్పటికే అరెస్ట్ అయినది. ఇక ఈమెను లోపల విచారిస్తున్నారు. ఇక ఈమె చెప్పినటువంటి మాటలు వింటే చాలా ఆశ్చర్యం వేస్తుంది మనకు కూడా. మన దేశంలో పుట్టి పెరిగి మన ఉప్పు తిని మరి మన దగ్గరనే వండుకుంటా మరి పక్క దేశమైనటువంటి పాకిస్తాన్, ముఖ్యంగా శత్రు దేశం మనకి, ఇక దాంతో సోపతి కట్టింది. ఇక ఆడ కూడా ఆ పాకిస్తాన్కి చెందినటువంటి ఒక కేటుగాడు, ఆడు పాకిస్తాన్ ఏజెంట్ అట. ఇక వానితోని మొత్తం మీద నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా, నేను ముద్దుగానే ఉన్నా కదా, నువ్వు కూడా ముద్దుగానే ఉన్నాం, ఇద్దరం కలిసి సంసారం చేద్దామని చెప్పి చాటింగ్ చేసిందట ఆమె. ఈ జ్యోతి మల్హోత్రా అనే ఆమె ఈమె మాటి మాటి కానీ ఫోన్ చేసి ఇక ఏడ పెళ్లి చేసుకుందాము, ఎక్కడ పెళ్లి చేసుకుందాము, ఇక నేను పాకిస్తాన్కు కోడలుగా రావాలనుకుంటున్నా అని చెప్పి ఇట్లా చాటింగ్ చేసిందట. ఇదంతా కూడా మనోళ్ళు బయట పెడుతున్నారు. ఇక మొత్తం మీదనైతే మరి ఇక్కడ భారత సైనిక రహస్యాలు వీటినన్నిటిని కూడా ఫోటోలు వీడియోలతో సహా మొత్తం కూడా మరి అక్కడ చేరవేయడమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి కొన్ని కీలకమైనటువంటి సమాచారాన్ని అంతా కూడా మరి పాకిస్తాన్ ఏజెంట్లకు చేరవేసినట్టు ఇక మొత్తం మీద అయితే ఆమె ఒప్పుకున్నది. ఎందుకంటే చేసినటువంటి ఇక నీచమైన పనిని అయితే ఒప్పుకున్నదట. ఇగో ఇట్లా మొత్తం మీదనైతే ఇక మనోళ్ళు ఈమెకు గట్టిగానే నలుగు పెడుతున్నారు. ఇక మరో వార్త చాలా, ఈ వార్త ఎట్లాంటి వార్త అంటే ఇక అమెరికా ఎందుకో యుద్ధం అనగానే భయపడుతుంది. అగ్రరాజ్యం అమెరికా ఎవరికి భయపడదు, కానీ ఇప్పుడైతే నిజంగా చెప్పాలంటే భయపడుతుందనే చెప్పాలి. ఎందుకో ఏమో కానీ ట్రంప్ గారు అనుకోకుండా ఒక అతిపెద్ద నిర్ణయం తీసుకున్నాడు. ట్రంప్ గారు ఎవరు తీసుకోలే ఈ మధ్యకాలంలో ప్రపంచంలో ఏ దేశం తీసుకున్నటువంటి నిర్ణయం మరి ట్రంప్ గారు తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారు అంటే పాకిస్తాను అదేవిధంగా భారతదేశం మరి యుద్ధ సందర్భంలో జరిగినటువంటి బుద్ధి బలం ఆయనకు గుర్తుకొచ్చినట్టుంది. ఎందుకంటే భారతదేశం చేసినటువంటి యుద్ధ విన్యాసం, మరి యుద్ధ పద్ధతి, యుద్ధ రీతి అంతా కూడా ప్రపంచం మొత్తం చూసింది. అందులో అమెరికా అధ్యక్షుడు కూడా చూసిండు. ఎందుకంటే మరి అట్లాంటి డ్రోన్లను, క్షిపణులను కట్టెపుల్లలాగా ఇరిసేసినటువంటి భారత్ ఇక మొత్తం మీద మరి భారత సైన్యము ఇంత ప్రతిభ గలటువంటి సైన్యం అని చెప్పి పాపం ట్రంప్ గారికి ఎక్కడో కొంత మింగుడు పడలేదబ్బా. ఇక ఏది ఏమైనా సరే ఇక మా దేశం మీద బాంబులు పడకుండా ఇక గొడుగు పెట్టాలి, అంటే ఒక శత్రు లాంటిది ఒకటి పెట్టాలని చెప్పి ఇక మొత్తం మీద అంతరిక్షంలో ఆయుధాలు అమెరికా అగ్రరాజ్యం ఏం చేస్తుందంటే అంతరిక్షంలో ఆయుధాలు, మరి అంతరిక్షంలోనే ఆయుధాలు పెడుతుంది అన్నట్టు, అంతరిక్షానికి ఆయుధాలను చేరవేస్తుంది అన్నట్టు. ఇక దీనికోసము మొత్తం మీద 15 లక్షల కోట్ల రూపాయలు అమెరికా వెచ్చించి ఇక గోల్డెన్ డోమ్లను ఏర్పాటు చేసుకుంటుంది. ఇక చూడండి మిత్రులారా, ఇప్పుడు మనకు వర్షం వస్తుంది అనుకో, మనం ఏం చేస్తాం? వర్షం వస్తుంటే ఇక మనం ఒక శత్రు పెట్టుకుంటాం అన్నట్టు, అంటే వాన చినుకులు మన నెత్తి మీద పడకుంటాం. ఇగో అట్లా మరి 15 లక్షల కోట్ల రూపాయలతో ఒక గొడుగు లాంటి ఒక గొడుగు లాంటి గోల్డెన్ డోమ్ను ఏర్పాటు చేపిస్తున్నాడు. దీనికి మొత్తం మీద 15 లక్షల కోట్ల రూపాయలు వెచ్చించిండు మన ట్రంప్ గారు. ఇక చూడండి ఎంత ముందు జాగ్రత్త చర్యగా తీసుకుంటున్నాడు. ఎందుకనంటే యుద్ధరీతి అనేది బుద్ధి బలంతో కూడా చేస్తారా అని భారత్ను చూసిన తర్వాత పాపం ట్రంప్ గారికి గట్టిగానే బుద్ధి వచ్చినట్టుంది. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తుండు, అసలు ఏ దేశం నా మీద వేసినా ఈ మీదనే అసలు కింద పడకుండా మీదనే అవి మొత్తం కూడా అవి విఫలమయ్యేటట్టు ఒక గొడుగును ఏర్పాటు చేస్తుండే ఆయన. ఇక దీనికోసం అట ఒక 3.5 సంవత్సరాలు పడేటువంటి సమయం కూడా ఉన్నదట. ఏది ఏమైనా సరే అమెరికాను కాపాడుకోవడం నా బాధ్యత కాబట్టి ఇక మొత్తం మీద 15 లక్షల కోట్ల రూపాయలు వెచ్చించి ఈ కార్యం అయితే మొదలు పెడుతున్నని చెప్పి ఇక దానికి సంబంధించినటువంటి ఇక అన్ని కార్యాలు అయితే మొదలు పెడుతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న ఉత్తమ కుమార్ రెడ్డి గారు ఒక ఉత్తమమైనటువంటి మాట మాట్లాడారు. ఇక ఆయన ఏమంటున్నారంటే, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అడ్డగోలిగా ఒప్పందాలు చేసుకొని నీటి కష్టాలను తెచ్చిపెట్టింది, వీళ్ళ వల్ల అప్పులైనాయి తప్ప ఎక్కడ కూడా ఆపద తీరలేదు, ముఖ్యంగా మరి నీళ్ళ బాధ అసలే తీరలేదు. ఇక కాళేశ్వరం మొత్తం కూడా కంచికి పంపించిర్రు, ఆ కాళేశ్వరం మొత్తం కూడా కూలేశ్వరం అయిపోయింది. ఇట్లా మొత్తం నీటి జలాలు అనేటి ముఖ్యంగా ఇవాళ అస్తవ్యస్తంగా మారడానికి తెలంగాణలో ముఖ్యంగా ఇక బీఆర్ఎస్ ప్రభుత్వమే అని చెప్పి గతంలో చేసినటువంటి పనులే ఇవాళ మనకు ఈ బాధలు వచ్చి పడ్డాయని చెప్పి ఇక మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి గారు అన్నటువంటి మాట. ఇక దీనిని సవాల్ చేస్తూ మన కేటీఆర్ సార్ కూడా ఏమంటుండంటే, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయడమే ఇలా పని పెట్టుకుంది. ఎంతసేపు అప్పులు అప్పులని మొత్తుకోడు తప్ప అభివృద్ధి ఎట్ట చేయాలనేది తెలియదు. ఇక ముఖ్యంగా కాళేశ్వరం అనేది ఇవాళ దీనిని ఒక విఫల ప్రయోగంగా చూపించాలని చెప్పి ఒక ప్రయత్నం చేస్తుంది, ఒక కుట్ర చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ప్రజలకు అందరికీ తెలుసు, ఇవాళ ప్రజల బాగోగులు చూసుకోవాలి అని చెప్పే మరి అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఒక ప్రయత్నమే కాళేశ్వరం అని చెప్పి మరి ఈ కాంగ్రెస్ చేస్తున్నటువంటి మరి కుటిల నీతిని తొందరలోనే ప్రజలు వీళ్ళకు బుద్ధి చెప్తారని చెప్పి ఇక కేటీఆర్ గారు అంటున్నటువంటి మాట. మొత్తం మీద నీళ్ళ పంచాయతీ మళ్ళొకసారి మరి అధికార మరి విపక్షాలు అయితే ఇక గట్టిగానే లొల్లి పెట్టుకుంటున్నాయి. ఇక మిత్రులారా, ఇక మరొక వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే మరి ఈ 2 రోజులైతే గట్టిగానే వర్షాలు ఉన్నాయట.
మరి అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చినటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక అప్రమత్తంగా ఉండాలి. మరి మరో 4 రోజులు కూడా ఈ వర్షాలు ఉండేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి అధికారులంతా అందుబాటులో ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి ఇక కలెక్టర్లకైతే మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఆదేశాలు ఇచ్చింది. ఇక మొత్తం మీద ఈ 2-3 రోజులు అయితే వర్షాలు గట్టిగానే పడతాయట. ఇక మరి జర భద్రంగా ఉండరు మిత్రులారా. సో మిత్రులారా, మరి ఇవి ఇవాళటి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా ప్రతిరోజు మరి ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి USHODAYAM TELUGU NEWS ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి USHODAYAM TELUGU NEWS CHANNEL.